నేడు ఏటూరు నాగారం మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో కోతుల సమస్యలపై ధర్నా జరిగింది. తహసీల్దార్ జగదీశ్వరరావుకు ఒక మెమోరాండాన్ని సమర్పిస్తూ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు MD Davood, జిల్లా కమిటీ సభ్యుడు T Ravi నివేదికలను వివరించారు.
ధర్నా అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా గత నెల 2 నెలల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కోతుల నుంచి ప్రజల్ని కాపాడాలని ధర్నాలు, పోరాటాలు, నిరసనలు అనేకంగా 9 మండలాల్లో ఈ కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరిగింది. కానీ అధికారులు ఇప్పటి వరకు స్పందన లేదు. జిల్లా వ్యాప్తంగా 9 మండలాలలో ఈరోజు ధర్నా అనేది నిర్వహించడం జరుగుతుంది తహసీల్దార్ కార్యాలయం ముందు. అదేవిధంగా రోజు రోజుకు కోతులు విపరీతంగా విద్యా సంస్థలకు కావచ్చు, ఇళ్లలోకి కావచ్చు, పంట పొలాలలోకి కావచ్చు, రోజు రోజుకు పోయి తీవ్రంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది. అందుకోసం ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ సమస్య పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో ఇంకా ఉద్యమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
వాస్తవంగా ప్రజానికం పల్లెలని లేదు, పట్టణం లేదు, మండల కేంద్రం లేకుండా ఈరోజు ఎక్కడ చూసినప్పటికి కూడా కోతులు విపరీతంగా తయారయ్యి రోడ్డు వెంబటి వృద్ధులు కానీ ఎవరైనా కవర్ పెట్టుకొని కూరగాయలు కానీ ఏదైనా పట్టుకొని వెళ్తే వాళ్ళ మీద ఆ కవర్ లాక్కొని దాడి చేసే పరిస్థితి ఉంది. ఇవాళ ఈ వారం రోజులుగా ఏటూరునాగారం మండల కేంద్రంలో ఒక 10 మందికి కాలు చేతులు కోతుల దాడి నుంచి జరగడం వల్ల జరిగినటువంటి పరిస్థితి ఉంది. గతంలో అనేక సందర్భాల్లో అధికారులకు మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన కోతుల బారి నుంచి ప్రజల్ని, పంట పొలాలను రక్షించాలని చెప్పేసి ఇచ్చినప్పటికి కూడా ప్రభుత్వం కానీ ఫారెస్ట్ అధికారులు కానీ ఎవరు కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దశలవారి పోరాటంలో భాగంగా ఈరోజు ఏటూరునాగారంలో 20వ తారీఖున జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల ముందు ధర్నా నిర్వహిస్తారు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. అదేవిధంగా గత 4 రోజుల క్రితం 17వ తారీఖున అన్ని ఫారెస్ట్ ఆఫీసుల ముందు కూడా దాడి చేసినటువంటి ధర్నా చేసినటువంటి పరిస్థితి ఉంది. నిన్న కాక మొన్న కూడా ఏటూరునాగారం మండల కేంద్రంలో 500 మంది తోటి సంతకాల సేకరణ కూడా చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క దాడి నుంచి ప్రజల్ని, పంట పొలాల్ని రక్షించకపోతే ఈరోజు వాస్తవంగా పల్లెటూరులో ఒక గుంట కనుక భూమి ఉంటే కూరగాయలు పండించుకొని, మందులు మార్బలం లేనటువంటి కూరగాయలు పండించుకొని ఆరోగ్యంగా జీవించేటువంటి పరిస్థితి ఉండేది ఒకప్పుడు. కానీ ఈరోజు ఎక్కడ కూడా పెరట్లో కానీ వ్యవసాయ భూములు కానీ కూరగాయలు పండించుకునే పరిస్థితి లేదు. ఇవాళ ఒక నిన్న రైతు చెప్తా ఉన్నాడు, అడవి పక్కన పొలంలో 3 ఎకరాలు నేను కోయకుండా పొలాన్ని వదిలేశాను, కోసే పరిస్థితి కూడా లేదని చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఈ యొక్క కోతుల నుంచి ప్రజల్ని, పంట పొలాలను రక్షించకుంటే నవంబర్ 3వ తారీఖున మొత్తం జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగేటువంటి ధర్నాను కూడా జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపునిస్తాను సిపిఎం పార్టీ.